అండ్ వీడియో అయితే కొంచెం డిస్టర్బెన్స్ వల్ల కట్ అయిపోయిందండి. సో continuation అనమాట ఇది. చాలా beautiful neck set, premium matte గోల్డ్లో neck set with earrings with back chain వస్తుంది. సో ఇంకా క్లియర్గా చూపిస్తాను. Only for 599 plus shipping అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. గోల్డ్ కాపీ పీస్ లాగా ఉందన్నమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంది. సో ఇయర్ రింగ్స్ లుక్ అయితే చూపిస్తున్నాను చూడండి. మంచి మ్యాట్ గోల్డ్ లుక్ వచ్చేస్తుందండి, రెడ్ మ్యాట్ అయితే కాదు. స్టోన్స్ అంతా కూడా మంచి అన్కట్ లుక్ వస్తుంది. అండ్ నెక్ సెట్ చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి. రియల్గా మంచి గోల్డ్ కాపీ పీస్ లాగా ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నెక్కు ఫుల్ఫిల్గా ఉంటుంది, చాలా మంచి లుక్ అయితే వస్తుంది. చాలా సూపర్గా ఉంది. పైన కూడా మనకి మొత్తం గోల్డ్ బాల్ ఇవ్వడం వల్ల గోల్డ్ మేకింగ్ పీస్ లాగా ఉందన్నమాట. స్టోన్ షైనింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది, మంచి అన్కట్ లుక్ వస్తుంది. Total neck set with earrings with back chain only for 599 plus shipping. And ఇప్పుడు చూపించే కాంబో మాత్రం వాయిస్ అయితే స్కిప్ చేయొద్దండి. కాంబో అనే కాదు, మీకు ఏదైనా ఐటమ్ నచ్చింది అంటే అక్కడ వాయిస్ స్కిప్ చేయకుండా క్లియర్గా వాచ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. బ్యూటిఫుల్ కాంబో అండి, ప్రీమియం మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే మనము ఓన్లీ లాంగే 650కి సేల్ చేసాము. బట్ ఆ క్వాలిటీతో డిపెండ్ కంపేర్ చేసుకుంటే కొంచెం ఇది వచ్చేటప్పటికి కొంచెం మనకి మ్యాట్ లుక్ అనేది కొద్దిగా కనిపిస్తుంది. అలా అని రెడ్ మ్యాట్ అయితే కాదు, ప్రైస్కి వర్తబుల్ క్వాలిటీ ఉంటుంది. Short, long, earrings, head piece, back side links కూడా ఎలా ఉంది అనేది క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సో టోటల్ సెట్ మొత్తం 1050 రూపీస్ అండి. 1050 plus shipping. Total combo short, long, earrings, head piece with links, total combo 1050 plus shipping. So ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. సో ఇలా వచ్చేస్తుంది. ఇయర్ రింగ్ లుక్ ఇలా ఉంటుంది, విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వస్తుంది. మ్యాక్స్ ఏదన్నా యాజ్ యూజువల్గా పుషర్స్ ఏదన్నా బెండ్ అయినట్టున్నా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ టిక్కా లుక్ అయితే చూపిస్తాను. టిక్కా కూడా మనకి రిలేటెడ్ టు ఇయర్ రింగ్ అనమాట. కొంచెం ఇక్కడ గోల్డ్ ప్లేటెడ్ స్టిక్ అయింది. సో హుక్ కూడా వచ్చేసి చాలా బాగుంది చూడండి లుక్, బ్యూటిఫుల్ టిక్కా. అండ్ ఆ ఐటమ్ కంటే కూడా ఈ ఐటెంలో మనకి కాసులు అనేది బాగా బిగ్ సైజ్ వచ్చిందండి. లక్ష్మీ అమ్మవారు లుక్ అనేది ఎలివేషన్ అనేది మనకి చాలా క్లియర్గా ఉంటుంది. కాసు కూడా బిగ్ సైజ్ వచ్చేసింది, చాలా బాగుంది. సో నెక్ మెజర్ని బట్టి షార్ట్ అనేది మినీ లెంత్ ఉంటుందా షార్ట్ ఉంటుందా అనేది డిపెండ్ అయి ఉంటుంది.
ఇది వచ్చేటప్పటికి షార్ట్. సో మనకి లాకెట్ దగ్గర ఎలా ఉంది ఏంటి అనేది క్లియర్గా చూపిస్తున్నాను. జస్ట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి జస్ట్ ఒక 2 కాంబోసే రీస్టాక్ చేయించానండి. కావాలి అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. సో ఇక్కడ టిక్కా దగ్గర గోల్డ్ ప్లేటెడ్ స్టిక్ అయింది అని చూపించాను కదా, అదొకటి. ఈ లాకెట్ దగ్గర ఉన్న స్టోన్ అదంతా క్లియర్గా చూపించాను కదండి. సో చాలా బాగుంది. మ్యాక్స్ మనకి ఇప్పటి వరకు వచ్చిన లాంగ్ ఇట్లా మనకి లక్ష్మీ అమ్మవారి హారంలో ఇంత పెద్దగా అయితే కాసులు రాలేదు, చిన్నగా వచ్చింది. బట్ ఇందులో కాసు సైజు దాంతో కంపేర్ చేసుకుంటే పెద్దగానే ఉంది. బ్యాక్ సైడ్ లింకులు కూడా ఇట్లా రింగ్స్ రింగ్స్గా వచ్చేస్తుంది. So total combo only 1050 plus shipping అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి హెవీ నెక్ సెట్ అండి. అసలు ఇందులో ఇయర్ రింగ్సే చాలా హైలైట్గా ఉంది. సో ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఫుల్ ఆఫ్ స్టోన్ ఫిట్టింగ్ కానీ మనకు అదంతా కూడా చాలా బాగా ఉంది. సో మేకింగ్ వైజ్ చూసుకున్నా కూడా మంచి గోల్డ్ కాపీ లుక్ అయితే వచ్చేస్తుంది. చాలా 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 సూపర్గా ఉంది. ఒక్కటి వేర్ చేస్తే చాలండి, ఫుల్ పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ ఫర్ 1150 ప్లస్ షిప్పింగ్ అండి, with back chain. Only for 1150 plus shipping with back chain. Big size of ear rings అండి. 3 ఫింగర్స్ ఫుల్ఫిల్గా ఉంది. డిజైన్ కూడా చాలా సూపర్గా ఉంది చూడండి. బ్యాక్ అంతా ఇలా వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్లో చాలా స్పెషల్గా ఉంది మనకి డిజైన్ కానీ లుక్ కానీ చాలా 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 సూపర్గా ఉంది. ఇంకా నెక్ పీస్ అయితే అల్టిమేట్ అనమాట. కంటే లుక్లో వచ్చేసింది. ఫుల్ ఆఫ్ ఫ్లెక్సిబిలిటీ ఉంది, ఫుల్ ఆఫ్ ఫ్లెక్సిబిలిటీ ఉంది. సో ఇక్కడ మొత్తం గుట్టి పూసలు ఇచ్చేసారు, హాఫ్ బుట్టాతో మేక్ చేసేసారు. ఇది మాత్రం సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. కావాలి అంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. స్టోన్ ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా క్లియర్గా చూపిస్తున్నాను. స్టిఫ్గా ఉండదు, మంచి ఫ్లెక్సిబిలిటీ కంటే వస్తుంది. చాలా సూపర్గా ఉంది. Only for 1150 plus shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫర్ 520 రూపీస్ అండి. డెఫినెట్గా మనకి మువాన్ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే చాలా best price. Big size of full stone తోటి లాకెట్ వస్తుంది. Double locket, big size of and 3 లైన్స్లో బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది. మనకి లాకెట్కి బీడ్స్కి చాలా బాగా మ్యాచ్ అయిందనమాట. విత్ లాకెట్ డెఫినెట్గా 28 to 30 inches of length అయితే డెఫినెట్గా ఉంటుంది. 3 లైన్స్ వచ్చింది. 3 లైన్స్లో కూడా ఇక్కడ డిజైన్ అనేది చాలా స్పెషల్గా ఉందండి. ఏదో జస్ట్ ఒక 3 గోల్డ్ బాల్ 3 బ్లాక్ బీడ్ అన్నట్లుగా కాకుండా చాలా స్పెషల్గా, సారీ, చూడండి ఎంత బిగ్ సైజ్ ఉందో, అరచేయి ఫుల్ఫిల్గా ఉంది. బిగ్ సైజ్లో 3 లైన్స్లో వచ్చేస్తుంది బ్లాక్ బీడ్ అంతా కూడా. 28 to 30 inches of length అయితే షూర్గా ఉంటుంది. ఓన్లీ ఫర్ 520 ప్లస్ షిప్పింగ్ అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో లాస్ట్ వీడియో గివ్ away విన్నర్ని అయితే రివీల్ చేసేస్తానండి. అండ్ ఈ క్లిప్పింగు అండ్ దీని బిఫోర్ 15 మినిట్స్ క్లిప్పింగ్ రెండు కూడా continuation క్లిప్పింగ్సే. సో అందుకోసము ఇంకా లాస్ట్ వీడియోకి చాలా మంచి వ్యూస్ వచ్చిందండి, చాలా మంచి కమెంట్స్ అండ్ లైక్స్ వచ్చింది. సో డెఫినెట్గా ప్రతి వీడియోను కూడా ఇలానే సపోర్ట్ చేయండి. అసలు అల్టిమేట్ ఉంది బ్లాక్ బీడ్ మాత్రం, లాకెట్ హైలైట్ అండి. సో లాస్ట్ వీడియో గివ్ away విన్నర్ని అయితే రివీల్ చేసేస్తున్నాను. అండ్ ఈ బ్యూటిఫుల్ గిఫ్ట్ అయితే గివ్ అవే విన్నర్కి సెండ్ చేయబడుతుంది. లైక్ అండ్ కమెంట్తో పాటుగా మన ఛానల్ లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసిన వ్యూస్ లిస్ట్తో స్క్రీన్ షాట్ పెట్టాలండి give away winner. Then shipping pay చేయగానే గిఫ్ట్ అయితే సెండ్ చేసేస్తాను. సో 30 డిఫరెంట్ తాళీ చైన్స్ వీడియోకి చాలా మంచి వ్యూస్ అండ్ సపోర్ట్ వచ్చిందండి. Thank you so much. So ఈ వీడియో గివ్ అవే విన్నర్ని అయితే రివీల్ చేసేస్తున్నాను. బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి. సో లాకెట్ అల్టిమేట్ ఉంది. సో విన్నర్ని అయితే రివీల్ చేసేద్దాం. సో లాస్ట్ వీడియో గివ్ away విన్నర్ని అయితే రివీల్ చేసేస్తున్నానండి. నజ్మా షేక్ గారండి, సూపర్ కలెక్షన్ అని మెన్షన్ చేశారు. సో thank you అండి, thank you so much. And మీకు యూస్ అయ్యే గిఫ్టే, ఎందుకంటే without god motif without peacock వచ్చేసింది అనమాట. బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి, 2 లైన్స్లో బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది. సో ఈ బ్యూటిఫుల్ గిఫ్ట్ వచ్చేటప్పటికి గివ్ అవే విన్నర్ గిఫ్ట్ అండి. సో క్లియర్ కదా, చాలా బాగా షైన్ ఉందండి లాకెట్. మీడియం సైజులో ఉన్నా కూడా ఫుల్ ఆఫ్ స్టోన్స్ వచ్చేసింది. సో లైక్ అండ్ కమెంట్తో పాటుగా మన ఛానల్ లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్, ఒక వ్యూస్ లిస్ట్తో స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఒకసారి బ్లాక్ బీడ్ క్లియర్గా చూపిస్తాను. సో 2 లైన్స్లో వస్తుంది. డెఫినెట్గా 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే ఉంటుంది. అండ్ వెయిటింగ్ ఫర్ 12K అండి. 12K reach అవ్వగానే చాలా మంచి కలెక్షన్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. మంచి క్లియరెన్స్ సేల్ ప్రైజెస్ అనమాట. Nearly cost to cost sale prepare చేసేస్తాను. మ్యాక్స్ ఈ బిఫోర్ వీడియోస్లోవి స్టాక్ అయితే ఏం లేవండి. సో ఈ వీడియోస్లో మీకు ఏదైనా కావాలి అంటే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Thank you so much. Thank you all.